చైత్ర రోడ్డు మీద పానీపూరి తింటూ ఉంటుంది. అలా పానీపూరి తింటూ ఉండగా ఇంతలో అక్కడికి శ్రీతన్ వచ్చి చైత్రతో మాట్లాడుతూ ఉంటాడు. ఏ రెండు జడలు ఏంటి నువ్వు ఇక్కడ పానీపూరి తింటున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చైత్ర అయితే పానీపూరి కాదు దాల్ పూరి తింటున్నాను, నీకేదైనా ప్రాబ్లమా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్రీతన్ అయితే అవునా, నాకు కూడా ఒక పానీపూరి ప్లేట్ చెప్పండి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆయన అయితే పానీపూరి రెడీ చేస్తూ ఉంటాడు. ఇంతలో చైత్రని చూసి అక్కడ ఉన్న శ్రీతన్ అయితే చెప్పు ఇంకేంటి విశేషాలు, నీ ఫ్యామిలీ గురించి చెప్పు, మీ అమ్మ పేరేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చైత్ర అయితే చాలా కోపంగా పూర్ణిమ, నేను ముద్దుగా పూరి అని పిలుస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శ్రీతన్ అయితే ఓహో అవునులే, అయినా నీ పేరేంటి, నీ పేరు నేను ఆల్రెడీ పెట్టేశాను కదా రెండు జడలు అని అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చైత్ర అయితే నీకు ఎన్నిసార్లు చెప్పాను రెండు జడలు అని పిలవద్దని, అయినా కాలాన్ని వెనక్కి వెళ్ళవచ్చు అని అనుకుంటే నేను వెంటనే కాలం వెనక్కి వెళ్ళి ఆ రోజు నువ్వు నాకు ఆఫీస్లో పరిచయం అయిన రోజు నేను లీవ్ పెట్టేస్తాను, అసలు నువ్వు నాకు ఎందుకు పరిచయం అయ్యావు, నన్ను తింటున్నావు, నా తల తింటున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శ్రీతన్ అయితే ఆహా చాలు చాలులే, రెండు జడలు చాలా బాగున్నాయి కానీ నీకు దాల్పూరి అంటే ఇష్టమా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆ షాప్ ఆయన అయితే అవును సార్, ఆ మేడం టేస్ట్ మీ టేస్ట్ ఇద్దరు టేస్ట్ ఒకటే, మేడము దాల్పూరి అడిగారు మీరు కూడా దాల్పూరి అడిగారు అని చెప్పి అతను అంటాడు. ఆ మాట విని శ్రీతన్ అయితే అవునా చాలా బాగుంది, అయితే మన ఇద్దరు టేస్ట్లు కలిసాయి అని చెప్పి అంటాడు. ఆ మాట విని చైత్ర అయితే సార్ ఇక చాలు ఆపండి, నేను తినేయడం అయిపోయింది వెళ్ళొస్తానని చెప్పి అక్కడే షాప్ ఆయన దగ్గరికి వెళ్ళి అన్న ఎంత అయింది అని చెప్పి అడుగుతుంది. దాంతో అతనైతే నలభై రూపాయలు అయిందమ్మా అని చెప్పి అంటాడు. ఆగు వీడి పని చెబుతాను, ఇలా కాదు వీడి సంగతి తేల్చుతానని చెప్పి అన్న నా ఒక్కడిదే నా ఒక్కదాన్నే కాదు మా ఇద్దరిది కలిపి ఎంత అయింది చెప్పండి అన్న అని చెప్పి అడుగుతుంది. దాంతో అతనైతే వంద రూపాయలు అయిందమ్మా అని చెప్పి అంటాడు. దాంతో చైత్ర అయితే అదిగోండి ఆ అబ్బాయి ఇచ్చేస్తాడు వంద రూపాయలు అని చెప్పి చైత్ర అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి శ్రీతన్ అయితే ఏ ఆగాగు, నీది నేనెందుకు పే చేస్తాను, అయినా నువ్వు తిన్నదానికి నేనెందుకు పే చేయాలి అని చెప్పి శ్రీతన్ చైత్రని అడుగుతూ ఉంటాడు. దాంతో చైత్ర అయితే పే చెయ్యు, ఎందుకంటే నా బుర్ర తిన్నావు కదా అందుకోసమైనా పే చెయ్యాలి, అదిగో అన్న అక్కడ ఉన్న అబ్బాయి వంద రూపాయలు ఇచ్చేస్తాడు, నేను వెళ్ళిపోతున్నానని చెప్పి చైత్ర వెళ్ళిపోతుంది.